హలో గాయ్స్, ఈరోజు మా mother's day కదా, అందుకు క్వశ్చన్స్ అడుగుతున్నాం. నీ పేరేంటి?
శాన్విత్.
సాన్విత. ఇవాళ mother's day special కదా, మీ అమ్మకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
Happy mother's day.
అది అంటే మమ్మీ కోసం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మమ్మీ కోసమా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా.
ఏం గిఫ్ట్?
ఆలోచిస్తున్నా,
అంటే మీ అమ్మకి ఎప్పుడన్నా I love you ఇట్లా చెప్పినావా? ఎప్పుడు చెప్పినావు?
గుర్తులేదు.
గుర్తులేదా? అంటే మీ ఫాదర్ ఎందుకు ఇష్టం లేదు, మీ అమ్మ ఎందుకు ఎక్కువ ఇష్టం?
ఇద్దరు ఇష్టమే, ఎక్కువ మమ్మీ ఇష్టం.
ఎక్కువ మమ్మీ ఇష్టమా? నీ పేరేంటిది?
ఆశ్రిత్.
అశ్రిత. ఏ ఇప్పుడు ఇ ఇవాళ mother's day కదా, నువ్వు మీ అమ్మ మీ అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా, మీ డాడీ అంటే ఎక్కువ ఇష్టమా?
అమ్మ.
అమ్మనా? అమ్మ అమ్మనే ఎందుకు ఎక్కువ ఇష్టం?
Hello brother.
Hello, మీ పేరేంటి?
నితీష్.
మీ పేరు?
నిఖిల్.
మీకు అమ్మ అంటే ఇష్టమా?
ఇష్టం బ్రో.
డాడీ?
ఇష్టం బ్రో.
ఇద్దరిట్లలో ఎవరు ఎక్కువ ఇష్టం?
మమ్మీ బ్రో.
మమ్మీయా? మమ్మీకి ఎప్పుడన్నా గిఫ్ట్ నా ఎట్లయినా ఇచ్చారా?
ఇచ్చినాం.
ఏమి ఇచ్చారు?
ఫోటో.
ఫోటో ఫ్రేమా? ఎప్పుడన్నా I love you చెప్పారా?
చెప్పినాం.
ఎప్పుడు చెప్పారు?
Mother's Day రోజు లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయరా? ఇవాళ చెప్పారా?
చెప్పలే బ్రో, ఎగ్జామ్ రాయనీకని
అంటే పొద్దున్న లేచి మా హ్యాపీ mother's day అనుకుంటా చెప్పారా?
చెప్పినాం.
చెప్పారా? మీ అమ్మకి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుర్రా ఇప్పుడు?
ఇప్పుడంత బడ్జెట్ లేదు బ్రో, ఉంటే ఇచ్చేటోడిని. మొన్ననే మ్యారేజ్ డే అప్పుడు ఇచ్చింది.
ఏమి ఇచ్చారు?
ఆ ఫోటో ఫ్రేమ్ ఇచ్చిన.
ఏదన్నా ఇవ్వచ్చు మళ్ళీ వేరే.
మా మమ్మీకి ఫోటో ఫ్రేమ్ అంటే వస్తుంది, అందుకనే ఇచ్చిన.
ఇల్లు ఇల్లు మొత్తం అవే మూడా?
మూడు ఫోటోలు ఉండే. ఒకటి మా అక్క ఇచ్చింది, ఒకటి నేను, ఒకటి మా తమ్ముడు ఇచ్చిండు.
మీ అమ్మ అంటే ఎందుకు ఎక్కువ ఇష్టం?
ఎందుకంటే మనల్ని తొమ్మిది నెలలు మోసింది, మళ్ళా మనల్ని ఏమన్నా అది తిట్టినా మన మన మంచి కోసమే చెప్తుందని.
అంటే డాడీ ఎందుకంటే ఇష్టం లేదు?
డాడీ ఇష్టం, ఇద్దరు సమానమే నాకు, ఇద్దరు ఎక్కువ తక్కువ అని లేదు.
అంటే మమ్మీ ఎక్కువ ఇష్టం?
ఇద్దరు ఇద్దరు.
మమ్మీ ఎక్కువ ఇష్టం. ఇద్దరే ఇద్దరు సేమా? నీకు?
నాకు డాడీ ఎక్కువ ఇష్టం.
డాడీ ఎక్కువ ఎందుకు?
ఎందుకంటే ఏదంటే అది తెస్తాడు.
ఏదంటే అది ఇష్టా? అమ్మి కదా,
మమ్మీ వద్దంటది అందుకే.
మా అమ్మ వద్దంటదా? అందుకనే ఇష్టం లేదా?